పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో హీమ్యాన్ మొత్తం పది చిత్రాలు నటించగా మొదటి తొమ్మిది చిత్రాలు వరుసగా విడుదలయ్యి ప్రతి చిత్రం హైదరాబాద్ మెయిన్ థియేటర్లో డేట్ తిరిగి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించినది. షిఫ్ట్ మీద రన్ వివరాలులోకి వెళితే దేవత చిత్రం హైదరాబాద్ బసంత్లో నూట పదమూడు రోజులు డైరెక్ట్గా, నూట ఎనభై రెండు రోజులు షిఫ్ట్ మీద. ఇల్లాలి కోరికల చిత్రం సంధ్యా సెవెంటీ ఎంఎం ఏసీలో డెబ్బై ఒక్క రోజులు డైరెక్ట్గా, నూట నలభై ఒక్క రోజులు షిఫ్ట్ మీద. స్వయంవరం చిత్రం హైదరాబాద్ శాంతిలో నూట ఐదు రోజులు డైరెక్ట్గా, నూట ఇరవై ఆరు షిఫ్ట్ మీద. ప్రేమమూర్తులు చిత్రం వెంకటేశ సెవెంటీ ఎంఎం ఏసీలో డైరెక్ట్గా యాభై ఒక్క రోజులు, షిఫ్ట్ మీద నూట ఏడు రోజులు. ప్రతీకారం చిత్రం హైదరాబాద్ బసంత్లో యాభై రోజులు డైరెక్ట్గా, షిఫ్ట్ మీద వంద రోజులు. వంశగౌరవం చిత్రం వెంకటేశ సెవెంటీ ఎంఎం ఏసీలో డైరెక్ట్గా నలభై తొమ్మిది రోజులు, షిఫ్ట్ మీద ఎనభై నాలుగు రోజులు. కోరుకున్న మొగుడు హైదరాబాద్ బసంత్లో యా నలభై రోజులు డైరెక్ట్గా, షిఫ్ట్ మీద ఎనభై మూడు రోజులు. ఇద్దరు కొడుకుల చిత్రం సంధ్యా సెవెంటీ ఎంఎం ఏసీలో ముప్పై నాలుగు రోజులు డైరెక్ట్గా, షిఫ్ట్ మీద అరవై రెండు రోజులు. కృష్ణార్జునుల చిత్రం హైదరాబాద్ సుదర్శన్ సెవెంటీ ఎంఎం ఏసీలో యాభై ఆరు రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడినది. కృష్ణార్జునుల షిఫ్ట్ రన్ వివరాలు ప్రకటించలేదు. ఇలా ఒకే సంవత్సరంలో వరుసగా తొమ్మిది కలర్ చిత్రాలు విడుదలై అన్ని చిత్రాలు కనీసం ఎనిమిది వారాలు ప్రదర్శించబడి ఐదు చిత్రాలు వంద రోజులు ప్రదర్శించబడి ఆల్ టైమ్ రికార్డు.